నిరవధ్యాయ నిత్య వైభవశాలినే నిత్య వైభవదాత్రే చ శ్రీ నృసింహాయ మంగళం. ప్రియ భగవద్బంధువులారా, శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో వార్షిక బ్రహ్మోత్సవములు శ్రీపాంచరాత్రాగమ శాస్త్రానుసారంగా వైభవంగా నవానిక దీక్షతో ఈరోజు ఉదయం స్వస్తివాచనంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. స్వస్తివాచన కార్యక్రమం అనంతరం వాసుదేవ పుణ్యాహవాచనం నిర్వహించి మాడవీధులలో ప్రోక్షణ కార్యక్రమం చేయడం జరిగింది. యజ్ఞశాలలో ప్రోక్షణ చేసుకొని తదుపరి రక్షాసూత్ర బంధనం, భగవంతుని రక్షాసూత్రం అలంకరించి ఋత్విక్కులందరికీ కూడా రక్షాబంధనం చేయడం జరిగింది. భగవంతునికి రక్ష చేయడం అంటే ఏంటంటే, స్వామి మమ్మల్ని అందరిని రక్షించు, నీ రక్షణే మాకు కావాలి అనేటువంటి భావనతోనే రక్షాసూత్ర బంధన చేయడం జరిగింది. ఇటు కార్యక్రమాన్ని అంతా కూడా దిగ్విజయపరచమని పెరుమాళను ప్రార్థన చేయడం జరిగింది. సాయంకాలం ముత్సంగ్రహణం, అంకురారోపణ కార్యక్రమాన్ని నిర్వహించి ఆస్థాన మండపంలో నిర్వహించి యజ్ఞశాలలో అంకురారోపణం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు కార్యక్రమం భక్తులందరూ కూడా దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. రేపు ఉదయం దివ్య ధ్వజారోహణం కార్యక్రమం ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి సువర్ణమయ ధ్వజస్తంభానికి గరుడ పటాన్ని ఎగరవేసి బలిహరణం చేయడం జరుగుతుంది. ఇందులో భక్తులందరూ పాల్గొని స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. సాయంకాలం భేరి పూజ, దేవతాహ్వానం, సమస్త దేవతలందరినీ కూడా ఆహ్వానించి ఈ బ్రహ్మోత్సవాలలో మీరందరూ కూడా ఇక్కడ వేంచేసి ఉండి ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేయమని ప్రార్థించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. స్వస్తి.